అందరికీ నమస్కారం. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పల్నాడు జిల్లాలో ఈరోజు ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 5గురు వ్యవసాయ కూలీలు మృతి చెందగా మరో 7గురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదం వినుకొండ మండలం శివాపురం సమీపంలో జరిగిందంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం వద్ద గడ్డమీదపల్లికి చెందిన రైతు కూలీలు బొప్పాయిల కాయల లోడుతో వెళ్తున్న బొలేరో ట్రాలీలో ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలోనే ఎదురుగా వస్తున్న మరో లారీ వేగంగా వచ్చి ఈ ట్రాలీని అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలో ట్రాలీ పూర్తిగా ధ్వంసమవ్వగా సంఘటనా స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. ఆసుపత్రికి తరలించేలోపే మరో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారని వాపోతున్నారు. అలానే ప్రమాదంలో గాయపడిన 7గురిని సమీపంలో ఉన్నటువంటి వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న ఇద్దరిని గుంటూరులోని పెద్ద ఆసుపత్రికి రిఫర్ చేసినట్లు సమాచారం. మరోవైపు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. లారీ డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమై ఉండవచ్చని అయితే అనుమానిస్తున్నారు. అయితే ఈ సంఘటనలో, ఈ జరిగిన యాక్సిడెంట్లో లారీ డ్రైవర్ పరారీలో ఉండగా అతన్ని పట్టుకునేందుకు గాలింపు చర్యలు ప్రారంభించామని తెలిపారు. ప్రమాదానికి గురైన వాహనాలను క్రేన్ సహాయంతో తొలగించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్లియర్ చేశారు. ఘటనలో మృతి చెందిన వారంతా ఒకే గ్రామానికి చెందిన వారు కావడంతో గడ్డ మీద పల్లిలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుల కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోగా గ్రామస్తులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారికి తగిన పరిహారం ఇవ్వాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్య సాయం అందించాలని స్థానికులైతే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ ఘటన వచ్చి వినుకొండ సంబంధించి శివాపురం సమీపంలో అయితే జరిగింది. జరిగిన ఘటనలో 5గురు అక్కడికక్కడే మృతి చెందగా మరో 7గురు తీవ్రంగా గాయపడ్డారు.